హాయ్ అండి, welcome back our channel. నేను మీ కనక్. ఎలా ఉన్నారు మీరందరూ? సో గైస్, ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటిది అని అంటున్నారా? గైస్, చాలా అందమైన కలెక్షన్ తీసుకొని వచ్చాను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి తెలుసా, ఈ లెహంగాస్ లో నేను మీకు చాలా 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 ఆఫర్ ఇస్తున్నాను, డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. అండ్ ఈ వీడియో పూర్తిగా చెప్పాలంటే ఇది వన్ మంత్ వరకు ఉంటేనే ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు దీపావళి ఉంది కదా, నవరాత్రి ఉంది కదా, దాని వల్ల ఇది ఆఫర్ పెడుతున్నాం అనమాట. ఈ ఆఫర్ అస్సలే మిస్ కాకండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ వన్ మోర్, మీ సూరత్ వస్తున్నారని అంటే షాపింగ్ చేయడానికి ఇక్కడ రా ఇక్కడ వచ్చేసండి, ఓకేనా? కానీ లెహంగాస్ లోనే మాత్రం అది డిస్కౌంట్ ఉంది. ఓన్లీ సింగిల్ దాంట్లో లెహంగాస్ తీసుకోగలుగుతారు. సారీస్ అలాంటి అయితే బల్క్ లోనే తీసుకోవాలి, ఓకేనా? సో కలెక్షన్ గురించి మాట్లాడదాం. ఇంకా కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, అది కూడా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేసేయండి. ఈ విధంగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ లెహంగా చూసాం కదా, లెహంగాస్ లో నేను స్టార్టింగ్ దుపట్టా గురించి మాట్లాడుతున్నానండి. దుపట్టా చాలా long, two point five meter కన్నా లెందీగా ఉంటుందండి. చాలా అందంగా ఉంది చెప్పాలంటే. బార్డర్ కి హైలైట్ ఇచ్చారు. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. పైపింగ్ తో సహా ఇలా కట్ వర్క్ తో బార్డర్ తో సహా చాలా అందంగా ఇచ్చారండి. అండ్ ప్రాపర్ గా మెయింటైన్ చేశారు. చూడండి ఎంత బాగుందో. అండ్ ఇలాంటిది కలెక్షన్స్ కాకుండా బ్లౌజ్ కి మన వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ కి కొంచెం హెవీ వర్క్ ఉండాలంటారు కదా, చూడండి అలాంటి వాళ్ళకి కూడా బ్లౌజ్ లో కూడా కొంచెం హెవీ వర్క్ తీసుకొని వచ్చాను. చూడండి చాలా బాగుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ కి కూడా ఉందండి ఎంబ్రాయిడరీ. దాంతో పాటు మన స్లీవ్స్ లో కూడా ఈ విధంగా చూడండి. ఈ ఇది స్లీవ్స్ డిజైన్ అన్నమాట. స్లీవ్స్ లో కూడా చాలా అందమైన ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ప్యాటర్న్ ఇచ్చారు. సో దీనిలో ఏంటంటే ఒక శాంపిల్ పీస్ మాత్రమే చూపించానండి. అన్ని దాంట్లో నేను బ్లౌజ్ ప్లస్ దుపట్టా చూపేయలేను. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మనం ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వమని మీ అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఏదైనా లెహంగా నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని మరి విజయ్ ఫ్యాషన్ కి విజిట్ చేయండి, ఓకేనా? ఉధనా స్టేషన్ మన నవజీవన్ ట్రైన్ ఉంది కదా, మన ఆంధ్ర నుంచి అయినా ఏపీ నుంచి అయినా వచ్చేటోళ్ళు నవజీవన్ ట్రైన్ ఉధనా స్టేషన్ కి కూడా ఆగుతుంది. ఉధనా స్టేషన్ నుంచి just five minutes, just five మీరు నడుచుకుంటూ ఉంటే ఫైవ్ మినిట్స్, బైక్ లో వచ్చేసి జస్ట్ వన్ మినిటే. లేకపోతే మీరు అక్కడ నవజీవన్ ట్రైన్ దిగంగానే మాకు ఒకసారి కాల్ చేయండి, అంతే. మీరు బిజినెస్ కోసం తీసుకోగలుగుతారు. అండ్ వన్ మోర్ థింగ్, మీకు బిజినెస్ కోసం లేకపోతే ఏదైనా షాపింగ్ చేయడానికి అయితే మీరు వచ్చినట్టయితే లెహంగా కోసం స్పెషల్ వచ్చినట్టయితే సింగిల్ ఐటమ్ ఇక్కడ దొరుకుతుంది. అది కూడా ఓన్లీ వన్ మంత్ కోసమే, ఓకేనా? బాకీ అంతే మీకు ఏదైనా అయితే మీరు బల్క్ లోనే తీసుకోవాలి. ఇప్పుడు ఫెస్టివల్ ఉంది కాబట్టి మా అంటే మా ఓనర్ గారు ఇలా ఆఫర్ పెట్టారనమాట మీకోసం. సో ఈ విధంగా చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్. ఇలాంటిది కాకుండా అన్ని మీరు ఒకవేళ బిజినెస్ కోసం వచ్చినట్టయితే ఇక్కడ ఆ ఇప్పుడు రావాలని అంటే మనం ఎక్కడ ఉండుడు, ఎక్కడ తినడు, మళ్ళీ పికప్ చేయడానికి వస్తాడా అని అంటారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఎటువంటి ఆ, మీకు ఎక్స్ట్రా అమౌంట్ పే చేసేది అవసరం లేదు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఒక పెద్ద గెస్ట్ హౌస్ ఉందన్నమాట. దాంట్లో ఫోర్టీ రూమ్స్ ఉంటాయి అండ్ ఫోర్ కార్స్ ఉంటాయి మీ ఆ, మీకోసం పికప్ చేయడానికి. అండ్ ఉండుడు తిండుడు అన్ని ఉన్నాయన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీకు ఎటువంటి ఎక్స్ట్రా చార్జ్ పే చేయకుండా మీరు ఇక్కడ డైరెక్ట్ గా నిమ్మలంగా వచ్చేయచ్చు, ఓకేనా? సో ఈ విధంగా చూడండి. ఇంకా మీ బుట్టిక్ ఉందంటే ఇక చెప్పలేనండి, చాలా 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 ఆఫర్స్ ఉంది కాబట్టి దీంట్లో మీరు తీసుకోగలుగుతారు. అండ్ ఇంకొకటి రీల్ చేయాలని అనుకుంటున్నాను. దాంట్లో ఏంటంటే ఆఫర్స్ మీద ఆఫర్స్ ఉన్నాయి, డిస్కౌంట్ మీద డిస్కౌంట్ ఉందన్నమాట. ఆ డిస్కౌంట్ వీడియో చూడాలని అనుకుంటే ఇప్పుడే మన ఈ కొత్త ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి మీ ప్రేమ మాకు ఇవ్వండి. మీ ప్రేమతో పాటు నేను ఇంకా చాలా కలెక్షన్ చూపిస్తాను ఈ వీడియోలో, ఓకేనా? సో నెక్స్ట్ చూడండి ఎంత బాగుందండి. I think నా పర్సనల్ ఫస్ట్ లవ్ అయిందండి లెహంగా చెప్పాలంటే. ఈ లెహంగాలు అంటే ప్రతి అమ్మాయిది కోరిక ఉంటుందండి. మన పెళ్లిలైనా, మన ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా మనం ఒక్కసారైనా లెహంగా వేర్ చేయాలి. కానీ లెహంగా ఎంత పిరం ఉంటుందో అని చాలా మందికి బాధ కదా. సో ఇక్కడ వచ్చేసాయండి, ఆ మీది కోరిక ఏందో ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది తెలుసా. ఈ విధంగా చూడు ఎంత బాగుందో. ఓ అంటే కలెక్షన్ గురించి చెప్పాలంటే హైలే హైలైట్ ఉందండి, హైలైట్ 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 ఉంది. అండ్ దీంతో పాటు ఏంటంటే లెహంగాస్ లో కంపల్సరీ can can ఉంటుంది అనమాట. ఈ విధంగా చూడండి, ఇది చాలా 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 ఎంత బాగుందండి. కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు దీనిది, ఆ, అంటే ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి. దాంతో పాటు ఏంటంటే ఇది చూడండి, can can also provided. వేరే మార్కెట్ లో తీసుకుంటే can can మీరు డిఫరెంట్ గా పెట్టుకోవాలని అంటారు, కానీ మన దాంట్లో అలా ఏం లేదు. Can can కంపల్సరీగా దీంట్లో అటాచ్ ఉంటుంది, అది కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుంది. So if you want any other details అండి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, తప్పకుండా ఒకసారి కాంటాక్ట్ చేసి ఇక్కడ వచ్చేసేయండి. మనం ఆన్లైన్ ఆర్డర్ పెట్టామన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సూరత్ స్టేషన్ నుంచి ఆ, చాలా టైం పడుతుంది కాబట్టి అక్కడ నుంచి మీరు కాల్ చేయండి, మా స్టాఫ్ పికప్ చేయడానికి వస్తాడు. ఉద్- ఉధ్నా స్టేషన్ నుంచి కార్ తో పాటు అయినా లేకపోతే వెహికల్ తో పాటు వచ్చి జస్ట్ వన్ మినిటే వాకింగ్ డిస్టెన్స్ లోనే జస్ట్ ఫైవ్ మినిట్స్ లో అనేది మీరు ఇక్కడ రీచ్ కావచ్చు. సో పదండి గైస్, I hope ఈ వీడియో మీకు చాలా నచ్చినట్టయితే నెక్స్ట్ డిస్కౌంట్ ఎలాంటిది పెడుతున్నామో అది చూడడానికి మన ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.